కడుపు నిండ కుడువగానమి రేయల్ల కన్ను వందకున్న కరముడస్తియున్నవాడా నాకు నోపుదురేని ఆహార తృప్తి సేయుడు అట్టులైన. బలము పెద్దగలిగి పాపిష్టురక్క సుదంపి ఇప్పురమున జనులకెల్ల హర్షమేనునర్తు అనవుడు విప్రుడు తాను చుట్టములును తక్షణంబా. పలుతెరంగుల పిండి వంటలు పప్పు కూడును నేతి కుండలు గుడంబు దధి ప్రపూర్ణ ఘటంబులున్గొని వచ్చి ఈన్ అలగు సత్వుడు మారుతాత్మజుడన్నిటన్ గత ఖేదుడై బలము కల్గి కడంగెనప్పుడు బ్రాహ్మణార్థము సేయగా. ఇట్లు భీమసేనుండు ఇష్టాన్నోపభోగంబునం తృప్తుండయి భక్ష్యాన్నపూర్ణంబైన శకటంబునెక్కి దక్షిణాభిముఖుండయి బకాసురుండున్న చోటికిందని ఆర్ద్ర శుష్క కళేబర దుర్గంధ నిందితంబైన బకస్థానంబుడాయక ఎడగలిగి యమునా తీరంబున శకటంబు నిలిపి ఆ రక్కసుంబిలుచుచు వాని వచ్చునంతకు మిన్నకుండ నేలయని కాళ్ళు గడిగికొని ఆచమించి ఆ శకటంబుపై కూడుగుడుచుచుండే అటబకాసురుండును. ప్రొద్దునేడు పెద్దవోయే నిత్యమునిట తెచ్చి ఇచ్చు బలియు తెచ్చి ఈగనొల్లక ఎలుగులిచ్చుచున్నవాడు అమ్మను జాధముండు మెత్తడయ్యననుచు అలిగి ఔడుగరచి ఆకటి పెలుచన నిలువలేక అసుర నింగిదాక పెరిగి అరుగుదెంచే భీమరూపంబుతో ఉగ్రభంగి భీముడున్న దశకు తనుదెంచి ముందట శకటంబుపై నుండి ఓడక కుడుచుచునున్న భీము దౌలజూచి నిత్యము నాకు నియమించి కొనివచ్చు కూడు ఏలగుడిచెదీవు కడు క్రొవ్విరి ఏకచక్రంబునవారలకు ఏనింత ఎల్లిదమేలయైతి.
అని డాయవచ్చి ఐ అనిల నందను వీపు పిడికిట పొడిచిన బెదరక అసురవలను చూడక ఉండు వగవక ఎప్పటి ఎట్ల కుడుచుచున్న అలిగి బకుడు వీని బాగు సూడ వేరంచు దాసిన తరువు బెరికి కొనుచు తాకుదించే. అంతకు ముందర భీమసేనుండు అంతకూడు నుంగుడిచి అనంతబల సమేతుండై అంతకాకారంబున మల్ల సరసుకుని ఆర్చుచు ఇంచుకయేని పాపమునకెన్నడు రోయక ఎల్లవారి బాధించి మనుష్య మాంసములు దించును క్రొవితి వాని నెల్ల గ్రక్కించెద నీ మదాంధ్యముడిగించెద ఇప్పుడ కాలి ప్రో కాలు ప్రోలికేగించెద చక్కనై నిలుము గిట్టి రణంబున రాక్షసాధమా అనుచు సమీరణ సుతుండు తన సమీపంబుననున్న విశాల సాల వృక్షంబు వెరికికొని రక్కసుపై వైచిన వాడును తన చేతి వృక్షంబున దాని భగ్నంబు చేసే. ఇట్లు ఇరువురు ఒక్కవడి వృక్ష యుద్ధంబు చేసి ఆసన్న మహీరుహంబులు సమసిన మల్ల యుద్ధ సన్నద్ధులై పరువడి నొండొరుం బెనగి పట్టుచు త్రోచుచు ఈడ్చుచున్ పరస్పర జయకాంక్షులైన బక పాండవ వీరుల పాదఘట్టనన్ ధరణి తలంబు గ్రక్కదలే దన్నికట ద్రుమవల్లులెల్ల జర్జరితములయ్యే నిష్ఠుర విశాల శిలల్ నురుమయ్యే అయ్యడం. ఇద్దర హుంకృతి ధ్వనులు ఇద్దర భూరి భుజారవంబు అయ్యిద్దర ముష్టిఘాత జనితేరిత దారుణ నిస్వనంబు అయ్యిద్దర పాదఘట్టిత మహీరవమున్విని సూపరెల్లనున్ తద్దయుభీతి అచ్చటికి తారెడగల్గగ పారిరీ ఒక్కడై. ఇట్లు భీమ బకాసురుడు ఆసురంబునన్ పెనంగి మల్ల యుద్ధంబు సేయునడా. కడగి వృకోదరుడసురన్ బడగ వడిన్ వైచి వామపాదంబున చేట్పడవాని రొమ్ముదాచన్ కడుకొని అసురయును లేచి కడునుద్ధతుడై అనిలసుతుబట్టికొని వెల్తన ద్రోచి కడంగి కనకశైల నికుంజంబును బోని వాని వక్షమున తన దృఢతర ముష్టి బొడిచే తద్దయు అలుకన్. భీముండు వాని హీనసత్తుంగా నెరింగి సురహస్తి హస్తానుకారంబులైన సవ్య దక్షిణ హస్తంబుల అమ్మనుజ కంటకు కటి కంఠ ప్రదేశంబులు పట్టుకొని దారుణ జానుదండమున దండధర ప్రతిముండు భీకరాకారుడు వాని వీపు విరుగంబుడిచెన్ పిసితంబుతో నవద్వారములన్ మహారుధిరధారలు బోరననొల్కి మాంస పంకారుణ వారి ఘోర నదులై పరమన్ విపినాంతరంబున. ఇట్లు బకాసురుండు భీము చేత నిహతుండయి విగత జీవుండగుచుండి అరచిన అమ్మహాధ్వని విని వాని బాంధవులైన రక్కసులు పరతించిన వారలంజూచి భీముండిట్లనియే. ఇంక నెన్నండు రక్కసులి దురాత్మునట్లు మనుజుల తినకుండు అడరి మనుజ భక్షణము చేసితిరయేని బకుని ఎట్లు చత్తురని రక్కసులకెల్ల తాటె వినగా. అంతా ఆ రాక్షసులు భీతులై భీము చేసిన సమయంబున కొడంబడి నాటంగోలే ఏకచక్ర నివాసులకు ఉపద్రవంబు సేయనోడిరి. అట్లు భీముండు బకాసురున్ చంపి వానిన్ సంపుట జగద్విదితంబుగాన్ తత్కళేబరం వీడ్చుకొని వచ్చి నగరద్వార సమీపంబున వైచి అందుల విప్రులకు సంతోషంబు చేసి నిజ నివాసంబున కుంజని తద్వృత్తాంతం అంతయు తల్లికి సహోదరులకు చెప్పి ఉన్నంత. వీడొక మంత్రసిద్ధుడగు విప్రుడు అసాధ్యబలున్ బకాసురున్ నేడని చంపెనట్టే ఇతనింజని సూతమయంతు చచరం పోడిగ వేత్రకీయమున భూసురులాదిగ వచ్చి చూచిరి. ఓ వాడి మగంటిమిన్ వెలయువాని వృకోదరు ఎలవారలున్ అని ఇట్లు పాండు నృపనందనుల చరిత్రంబు చెప్పే తా వైశంపాయనుడు జనమేజయునకు అని జనవినుత చరిత్ర పాత్ర సౌజన్యనిధి.
మలహారినాథ విలసచ్చళుక్య కుల తిలక రాజ సర్వజ్ఞ రిపు ప్రళయ ప్రతాప పరనృపలలనానక పరనృపలలనానన కమల హరిణ లాంఛన మూర్తి ప్రణమదహిలధాత్రీపాల ప్రణమదహిలధాత్రీపాల కాలోల చూడామణిగణ కిరణ శ్రీమండితాంఘ్రీ నరేంద్రాగ్రణి నిఖిల మహీరక్షామణి రాజనారాయణ విమలమతి సీతాంశువంశ ప్రకాశీ. ఇది సకల సుఖ విజన వినుత Nannayya భట్ట ప్రణీతంబైన శ్రీ మహాభారతంబునందు ఆది పర్వంబునన్ కుమారాస్త్ర సందర్శనంబును ద్రుపద గ్రహణ మోక్షణంబును దుర్యోధను దుర్మంత్రంబును వారణావత యాత్రయు జతుగృహదాహంబును విదురోపదిష్టద్వారంబున పాండవాపక్రమణంబును హిడింబ వధయును హిడింబా వివాహంబును ఘటోత్కచ సంభవంబును విప్రగృహంబున అజ్ఞాత చర్యయును బకాసురవధయును అన్నది షష్ఠాశ్వాసము.